అందరికీ నమస్కారం అండి. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. చూడండి, చూసి ఆశీర్వదించండి, ఆశీర్వదించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి ప్లీజ్. ఇది మీరు చూసేది ఇది మేజోన్ పుష్పం మొక్క. మొక్క ఇలా ఉంటుంది, సంవత్సరం పొడవున ఇలాగ ఉండి తర్వాత ఇలాగ అంతరించిపోయి ఇలాగ మొగ్గగా మనకి కనపడుతుంది. మొక్క పక్కన ఉన్నది మళ్ళీ కొత్త మొక్క రెడీ అవుతుంది. ఇది దుంపజాతికి చెందిన మొక్క. ఈ మొగ్గ ఇలాగా వికసిస్తుంది. పూర్తిగా వికసించడానికి రెండు మూడు రోజులు సమయం పడుతుంది. బంతి ఆకారంలో అద్భుతంగా ఉంటుంది ఈ ఫ్లవరు. ఏడాదికి ఒకే ఒక్క పువ్వు పూస్తుంది. పువ్వు పూసే ముందు మొక్క అంతరించిపోతుంది, మనకి కనపడదు. అంతరించాక మనకి మొగ్గగా వచ్చి ఇలాగా పుష్పంగా తయారవుతుంది. బంగారు ఛాయతో ఇది మెరిసిపోతుంది. గిరిజనుల పారిజాతంగా కూడా దీన్ని మన భారతదేశంలో పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క విశేషాలు ఏంటో తెలుసుకుందామా? రండి, పదండి. రక్త కలువ, దీన్ని ఆంగ్లంలో స్కాడోస్కస్ మల్టీఫ్లోరస్ అని పిలవడం జరుగుతుంది. ఇది సెనగల్ నుండి సోమాలియా వరకు, దక్షిణాఫ్రికా వరకు కూడా ఉండే ఈ మొక్కను ఉబ్బెత్తు మొక్క అంటారు. ఇది అరేబియా ద్వీపకల్పం అంటే సౌదీ అరేబియా, యమన్, ఒమన్ ఈ దేశాల్లో కాకుండా సీసెల్స్ కూడా స్థానికంగా ఉంది. మెక్సికో, సాగోస్ ద్వీప సమూహంలో శాశ్వతమైనదిగా పేరు పొందింది. భారత ద్వీపకల్పంలో కూడా ఇది కనిపిస్తుంది. అద్భుతమైన రంగులతో అలంకారమైన మొక్కగా ఇది పేరుగాంచింది. దీనికి మూడు ఉపజాతులు కూడా ఉన్నాయి. ఇది విషపూరితమైనది. అందువల్ల పూర్వం నుంచి దీన్ని బాణం బాణాలకు విషాలుగాను, అలా చేపలు పట్టే గాలానికి విషాలుగా ఉపయోగించేవారు. అంతేకాకుండా సాంప్రదాయ వైద్యంలో కూడా ఉపయోగపడుతుందండి. దీనికి చాలా పేర్లు ఉన్నాయి. Blood lily, ball lily, fire ball lily, blood flower, Catherine wheel, ox tongue lily, poison root, powder puff lily పేర్లతో పిలుస్తూ ఉంటారు. గిరిజన పారిజాతంగా మన భారతదేశంలో పిలిచే ఈ మొక్కను పదిహేడు వందల తొంభై ఐదులో ఆంగ్ల వృక్ష శాస్త్రజ్ఞుడు థామస్ మార్టిన్ యామంతస్ మల్టీఫ్లోరస్గా దీన్ని వర్ణించాడు. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో యామంతస్ మల్టీఫ్లోరస్ ఫ్లోరస్ని తన కొత్త జాతి స్కాడోస్కస్కి తరలించాడనమాట. ఈ విధంగా ఈ నామం స్థిరపడింది. వివిధ దేశాల్లో ఇది పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దీని ఫ్యాషన్గా చాలా చోట్ల ధనవంతులు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఈ విత్తనం కొనుక్కుని తమ కుండీల్లో పెంచుకుని ఆనందం పొందుతున్నారు. అద్భుతమైన మొక్క ఈ రక్త కలువ. మూడు రంగుల్లో మనకి పుష్పాలు వికసిస్తూ ఉంటాయి. ఏడాదికి కేవలం ఒకే ఒక పుష్పం. చూపరులను మనసును ఇట్టే దోచేస్తుంది. బాగుంది కదా? లైక్ చేయండి, షేర్.